పోటీ ప్రపంచం వేరు, రెజీమ్ రివెంజ్ తరిమేసే ప్రభుత్వాలు వేరు అధ్యక్ష. పోటీ ప్రపంచం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అధ్యక్ష. ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ పక్కనున్నటువంటి ఒరిస్సా రాష్ట్రంతో 3 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష, స్టీల్ ప్లాంట్ పెట్టాలని. 3 సంవత్సరాలుగా వాళ్ళు క్లియరెన్స్ తెచ్చుకోలేక ఒరిస్సా తరిమేలేదు అధ్యక్ష. We have given them attractive package. We have given them an attractive package. Lokesh గారు మాట్లాడి ఒక్క లీడ్ అందింది అధ్యక్ష. ArcelorMittal is trying to locate. ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ఆ రోజున పీపీఏలు రద్దు చేస్తున్నామంటూ మొత్తం ఎనర్జీ రంగాన్ని కుప్పకూల్చినటువంటి నాటి పాలకుల్ని చూసి ఇవాళ ప్రభుత్వం ఇన్వెస్టర్లు భయపడతా ఉన్నారు అధ్యక్ష. 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష? ఉరిదీశారు ఎనర్జీ రంగాన్ని. చివరికి ఏమైంది? కోర్టులు మొటిక్కాయలేస్తే మేము చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టిన అఫిడవిట్లకు అగ్రిమెంట్లకు కట్టుబడి ఉన్నామని చెప్పి 4.5 సంవత్సరాల తర్వాత అఫిడవిట్లు వేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల నెత్తిన వాళ్ళు కొన్నటువంటి అరాచక అక్రమ పవర్ కంతా కూడా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఇది. వీళ్ళు ఇండస్ట్రీ గురించి మాట్లాడతారు. మేము ఎంత సిన్సియర్గా నేను చెప్పాం, we are here to invite the industry. ఈ రాష్ట్రం కోసం మేము పార్టీలు చూడడం లేదు. మీరేం చేశారు గతంలో? కులాల ముద్రేశారు, ప్రాంతాల ముద్రేశారు, పార్టీల ముద్రేశారు, పారిశ్రామికవేత్తల్ని తరిమేశారు, మావాడు మావాడు కాదు అనేటువంటి ముద్రలేశారు. మీరేంటి సార్ ఇది? మీరు మళ్ళీ మాట్లాడతారు. నేను ఎక్కడా కూడా డివేట్ కాలేదు అధ్యక్ష. చాలా సిన్సియర్ గా నేను నా రిప్లైకే కట్టుబడి చెప్తే పాలిటిక్స్ మీరు ఓపెన్ చేసినప్పుడు నేను పాలిటిక్స్ చెప్పక తప్పదు అధ్యక్ష. I have to answer. ప్రమాణ స్వీకారం వేదిక మీదనే ఆ రోజున పీపీఏలు రద్దు చేస్తున్నామంటూ మొత్తం ఎనర్జీ రంగాన్ని కుప్పకూల్చినటువంటి నాటి పాలకుల్ని చూసి ఇవాళ ప్రభుత్వం ఇన్వెస్టర్లు భయపడతా ఉన్నారు అధ్యక్ష. 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారు అధ్యక్ష? ఉరిదీశారు ఎనర్జీ రంగాన్ని. చివరికి ఏమైంది? కోర్టులు మొటిక్కాయలేస్తే మేము చంద్రబాబు నాయుడు గారు సంతకాలు పెట్టిన అఫిడవిట్లకు అగ్రిమెంట్లకు కట్టుబడి ఉన్నామని చెప్పి 4.5 సంవత్సరాల తర్వాత అఫిడవిట్లు వేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల నెత్తిన వాళ్ళు కొన్నటువంటి అరాచక అక్రమ పవర్ కంతా కూడా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఇది. వీళ్ళు ఇండస్ట్రీ గురించి మాట్లాడతారు. మేము ఎంత సిన్సియర్గా నేను చెప్పాం, we are here to invite the industry. ఈ రాష్ట్రం కోసం మేము పార్టీలు చూడడం లేదు. మీరేం చేశారు గతంలో? కులాల ముద్రేశారు, ప్రాంతాల ముద్రేశారు, పార్టీల ముద్రేశారు, పారిశ్రామికవేత్తల్ని తరిమేశారు, మావాడు మావాడు కాదు అనేటువంటి ముద్రలేశారు. మీరేంటి సార్ ఇది? మీరు మళ్ళీ మాట్లాడతారు. నేను ఎక్కడా కూడా డివేట్ కాలేదు అధ్యక్ష. చాలా సిన్సియర్ గా నేను నా రిప్లైకే కట్టుబడి చెప్తే పాలిటిక్స్ మీరు ఓపెన్ చేసినప్పుడు నేను పాలిటిక్స్ చెప్పక తప్పదు అధ్యక్ష. I have to answer.